దర్శి రోజు ప్రసన్నాంజనేయ స్వామి తిరునాల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మెయిన్ బజార్లోని ఆంజనేయ స్వామి, కురిచేడు రోడ్లోని ఆంజనేయస్వామిలను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరమామె మాట్లాడుతూ, దేవుని దీవెనలు ప్రజలకు మేలు చేయాలన్న తలంపు ఉన్న నేతల పాలనలో ప్రజలు సుఖశాంతులతో జీవనం సాగిస్తున్నారని తెలిపారు. కూటమి పాలనలో ప్రజలు స్వేచ్ఛగా తమ హక్కులను కాపాడుకుంటూ ఆనందంగా జీవిస్తున్నారని, దర్శిని అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు మీసేవకురాలుగా పనిచేస్తున్నానని ఆమె వివరించారు. తదుపరి ఆర్యవైశ్య నాయకులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. దర్శిపట్టణంలో టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన మజ్జిగ, పులిహార పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దర్శినగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మహిళలు, టీడీపీ నాయకులు దారం సుబ్బారావు, దేవతి మహానంద, చిన్నా, వాసు, మధు, కర్ణాశ్రీను, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.